అమెరికాలో అధ్యక్ష ఎన్నికల వేళ డీప్ ఫేక్ కాల్స్ కలకలం రేపాయి. ఈ ఎన్నికల్లో ఓటేయొద్దంటూ జో బైడెన్ వాయిస్తో ఓటర్లకు డీప్ ఫేక్ కాల్స్ వెళ్లాయి. దీనిపై వైట్ హౌస్ స్పందించింది. తప్పుడు చిత్రాలు, సమాచార వ్యాప్తిపై తీవ్ర ఆందోళన చెందుతున్నట్టు వైట్ హౌస్ పేర్కొంది. సమస్య పరిష్కారానికి చేయగలిగిందంతా చేస్తామని స్పష్టం చేసింది. డీప్ ఫేక్ కాల్స్ను కట్టడి చేసే విషయంలో సామాజిక మాధ్యమ సంస్థలదే కీలక పాత్ర అని శ్వేతసౌధం తేల్చి చెప్పింది. ట్విట్టర్, ఎక్స్ వంటి సంస్థల్లో తగిన నిబంధనలు ఉన్నప్పటికీ టేలర్ స్విఫ్ట్కు సంబంధించిన అభ్యంతరకర దృశ్యాలను తొలగించలేకపోయారు. అవి పదిహేడు గంటల పాటు సోషల్ మీడియాలో హల్చల్ చేశాయి. నలభై ఐదు మిలియన్లకు పైగా వ్యూస్ వచ్చాయి. ఈ అభ్యంతరకర చిత్రాలపై టేలర్ స్విఫ్ట్ చట్టపరమైన చర్యలు తీసుకుంటున్నట్టు తెలుస్తోంది. ఈ ఏడాది చివరిలో నిర్వహించనున్న అధ్యక్ష ఎన్నికలకు అభ్యర్థిత్వం కోసం ప్రస్తుతం ప్రైమరీ పోల్స్ కొనసాగుతున్నాయి. ఈ క్రమంలోనే గత వారం న్యూ హ్యాంప్షైర్లో ప్రైమరీ ఎన్నికలు చేపట్టారు. ఈ సందర్భంగా అక్కడి ఓటర్లకు జో బైడెన్ చెప్పినట్టుగా ముందుగా రికార్డు చేసిన కొన్ని నకిలీ ఫోన్ కాల్స్ వచ్చాయి. ఈ ఎన్నికల్లో ఓటు వేయొద్దంటూ ఆయన ఓటర్లను కోరినట్టు వాటి సారాంశం. ఇక డీప్ ఫేక్ టెక్నాలజీ విషయానికి వస్తే ఇది కృత్రిమ మేధని ఉపయోగించి ఎవరిదైనా ఒక నకిలీ ఫోటోను తయారు చేస్తుంది. ఇందులో ఏదైనా ఫోటో, ఆడియో లేదా వీడియోను నకిలీగా చూపించడానికి డీప్ లెర్నింగ్ అనే ఏఐని వాడతారు. దీన్ని డీప్ ఫేక్ అని పిలుస్తారు. రెండు వేల పదిహేడులో ప్రవేశపెట్టినప్పటి నుంచి డీప్ ఫేక్ సాంకేతిక స్థాయి, సామాజిక ప్రభావం చాలా వేగంగా అభివృద్ధి చెందింది. గతంలో కూడా ఫోటోలను మార్ఫింగ్ చేసేవారు. కానీ అవి గుర్తుపట్టేలా ఉండేవి. ఏఐని ఉపయోగించి చేసే డీప్ ఫేకులను గుర్తించడం చాలా కష్టం. ఎందుకంటే ఇవి చాలా ఖచ్చితత్వంలో ఉంటాయి. ఏది నిజమైనది, ఏది నకిలీది అనే విషయం గుర్తించడం చాలా కష్టం.